Junior NTR సినిమాలో IPS పోలీస్ ఆఫీసర్గా లక్ష్మీ ప్రణతి. జూనియర్ NTR సతీమణి లక్ష్మీ ప్రణతి గురించి ఎంత చెప్పినా తక్కువే అవుతుంది. ఎప్పుడు చూసినా కూడా ఎంతో హోమ్లీగా ఉంటూ అందరితోనూ చాలా కలిసిపోయినట్లుగా మాట్లాడుతూ ఉంటుంది. తన అందం, అభినయం, తన మాట తీరుతో ప్రతి ఒక్కరిని కూడా ఆకట్టుకుంటుంది. అయితే కేవలం ఇంటిని చక్కదిద్దుకోవడం మాత్రమే కాకుండా మరొక పక్క బిజినెస్ వ్యవహారాలు ఎంతో చురుగ్గా పనిచేస్తూ ఉంటుంది. అయినప్పటికీ ఎంతో సాదాసీదాగా ఉంటుంది లక్ష్మీ ప్రణతి. ఆమె యొక్క మనస్తత్వం అంటే అందరికీ చాలా ఇష్టం. అయితే అలాంటి లక్ష్మీ ప్రణతి ఏకంగా తన భర్త అయినటువంటి జూనియర్ NTR గారి సినిమాలో పోలీస్ ఆఫీసర్గా కనిపించబోతుంది అన్నట్లుగా తెలుస్తోంది. IPS పోలీస్ ఆఫీసర్గా లక్ష్మీ ప్రణతి జూనియర్ NTR సినిమాలో గెస్ట్ రోల్లో కనిపించబోతున్నట్లుగా తెలుస్తోంది. అయితే ఈ విషయం తెలుసుకున్నటువంటి అభిమానులు ఎంతగానో హ్యాపీగా ఫీల్ అయిపోతున్నారట. జూనియర్ NTR అలాగే ఆయన యొక్క సతీమణి లక్ష్మీ ప్రణతి గారు ఒకే సినిమాలో ఇలా కనిపించడం అనేది చాలా సంతోషకరమైన వార్త. అయితే ఈ రోల్ కోసం మేమందరం కూడా 1000 కళ్ళతో ఎదురుచూస్తామంటూ లక్ష్మీ ప్రణతి యొక్క రోల్ గురించి తెలుసుకున్నటువంటి ప్రతి ఒక్కరూ చాలా ఎగ్జైటెడ్గా ఎదురుచూస్తున్నారట. ఏదేమైనప్పటికీ లక్ష్మీ ప్రణతి గారు ఇలా సినిమా రంగంలోకి ఎంట్రీ ఇవ్వడం, అంతేకాకుండా జూనియర్ NTR గారి సినిమాలో పోలీస్ ఆఫీసర్గా కనిపించడం అనేది మాత్రం మామూలు విషయం కాదనే చెప్పాలి. ఇక ప్రస్తుతం దీనికి సంబంధించిన విషయాలు సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి.